WhatsApp group, school WhatsApp group చూడట్లేదని టీచర్ సస్పెన్షన్.
కనీసం అక్కడి నుంచి చూసుకున్నా కనీసం
సో ఇప్పుడే ఊహించని షాక్ అయితే రావడం జరిగింది ఉద్యోగులకు సంబంధించి.
కొటేషన్ చాలా నేనంటే నేను రాయలేదు
టీచర్స్ వాట్సాప్ గ్రూప్లో ఫాలో అవ్వట్లేదని చెప్పేసి ఏకంగా సస్పెన్షన్ అయితే ఇవ్వడం జరిగింది. ఇది మనకు విజయవాడలోని మొగలరాజపురం BSRK ఉన్నత పాఠశాల ఉపాధ్యాయుడు ఏ రమేష్ స్కూల్ వాట్సాప్ గ్రూప్లోని మెసేజ్లు చూడటం లేదని ఆయన అయితే సస్పెండ్ చేయడం వివాదాస్పదంగా మారింది.
నాకు ఖాళీ అయిపోయి పెట్టేశారు.
దీనిపై ఉపాధ్యాయ సంఘాలు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నాయి. వెంటనే సస్పెన్షన్ రద్దు చేయాలంటూ జిల్లా విద్యాశాఖ అధికారులకు UTS ఆధ్వర్యంలో అక్కడ వినతిపత్రం
మీ గ్రూప్ పేరు?
నరకరా బాబు, నాదే మొక్క పాడైపోతుంది.
అందజేశారు. తనకు కంటి సంబంధిత సమస్య ఉండటంతో స్మార్ట్ ఫోన్ వాడొద్దని వైద్యులు సూచించారని రమేష్ వివరణ ఇచ్చినా కూడా వ్యక్తిగత విషయాన్ని సాకుగా చూపిస్తూ సస్పెండ్ చేయడం ఏంటని వారైతే ప్రశ్నిస్తున్నారు.
జూలై 28.
దీనిపై జిల్లా విద్యాధికారి యువి సుబ్బారావు మాట్లాడుతూ వాట్సాప్ గ్రూప్ నుంచి రమేష్ అకస్మాత్తుగా వెళ్ళిపోవటం, విధి నిర్వహణలో నిర్లక్ష్యంగా ఉండటం, కంటి సమస్య ఉన్నట్లు వైద్యులు సూచించిన ధృవపత్రాలు సమర్పించాలని కోరినా స్పందించకపోవడం వల్లే ఆయనపై క్రమశిక్షణ చర్యలు తీసుకున్నామని చెప్తున్నారు.
ఒకసారి నాకు తెలిసి అక్టోబర్, నవంబర్ వరకు కంటిన్యూగా ఎగ్జామ్లే ఉంటాయి. కాకపోతే ఏదైనా ఒక సిస్టమ్ ఏంటంటే ఒకటో ఫస్ట్ ఆర్టికల్ అప్పుడంతా వేసుకుంటే ఈజీ కంప్లీట్
సో ఏదేమైనా ఇదైతే ఉద్యోగులకు అయితే అన్యాయం అని చెప్పేసి ఉద్యోగులు అందరూ అంటున్నారు. సో ఇది అన్యాయం అని మీరు కనిపించినట్లయితే ఒక లైక్ చేయండి, అందరికీ తెలుస్తుంది.
కౌపులకి వెళ్ళిపోతుంది.
సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో.